ఓ చక్రవర్తి ఊరేగింపు ముగిశాక ఆలోచనలో పడ్డాడు. అందరూ తనని మోసం చేశారా? లేదా ఒకరికి ఒకరు మోసం చేసుకున్నామా? లేదా దొంగలే తనకు ఒక గుణపాఠం నేర్పాలనుకున్నారా? ఇంతకీ ఏం జరిగింది ఈ కథలో తెలుసుకుందాం.
చాలా కాలం క్రిందట ఒక చక్రవర్తి ఉండేవాడు. ఆ చక్రవర్తికి రకరకాల బట్టలంటే చాలా మోజు. రాజ్యం డబ్బంతా బట్టలు కొనడానికే ఖర్చు చేస్తుండేవాడు. తన సైనికుల, ప్రజల మంచి చెడ్డలను గురించి కూడా పట్టించుకునేవాడు కాదు. వినోదాలు చూడటానికి కానీ వేటకు గాని వెళ్ళేవాడు కాదు. తన కొత్త దుస్తులు చూపించటానికి మాత్రం బయటికి వస్తూ ఉండేవాడు. గంటకొక రకం దుస్తులు మారుస్తూ ఉండేవాడు. ఇతర రాజులను, చక్రవర్తులను గురించి కొలువులో ఉన్నాడు అని ఎలా చెప్పుకుంటారో అలాగే ఈ చక్రవర్తిని గురించి చక్రవర్తి బట్టల గదిలో ఉన్నాడు అని చెప్పుకునేవారు. ఈ విధంగా కొంతకాలం గడిచింది. చక్రవర్తి దర్బారుకు ఇతర దేశాల నుంచి రోజూ చాలామంది వస్తూ ఉండేవాళ్ళు. ఒకనాడు ఇద్దరు మోసగాళ్ళు నేతగాళ్లమంటూ దర్బారుకు వచ్చారు. రకరకాల రంగులతో వన్నె చిన్నల మాదిరి అద్భుతమైన దుస్తులు నేస్తామని చెప్పారు. అయితే ఒక కండిషన్ ఉందని చెప్పారు. ఆ బట్టలు తెలివి తక్కువ వాళ్లకు, హోదాకు తగిన అర్హత లేని వాళ్లకు కనిపించవన్నారు. ఈ మాటలు విని చక్రవర్తి ఇలా అన్నాడు. నిజంగా మీరు చెప్పే బట్టలు చాలా అద్భుతమైనవై ఉండాలి. ఆ బట్టలు నా దగ్గర ఉంటే నా ప్రభుత్వంలో తెలివి తక్కువ వాళ్ళెవరో, హోదాకు తగిన అర్హత లేని వాళ్ళెవరో ఇట్టే తెలుసుకోగలుగుతాను. వెంటనే ఆ బట్టలు నేసి ఇవ్వండి అని నేతగాళ్ళిద్దరకు చాలా డబ్బిచ్చి వెంటనే పని ప్రారంభించమని చక్రవర్తి చెప్పాడు. ఆ మోసగాళ్ళిద్దరూ రెండు మగ్గాలు పెట్టారు. తీరిక లేకుండా నేస్తున్నట్లుగా నటించారు. నిజానికి వాళ్ళు చేస్తున్నదేమీ లేదు. సున్నితమైన పట్టు, జరీ కావాలని అడిగి తీసుకున్నారు. ఇద్దరు నేతగాళ్ళు ఆ పట్టు నూలును, జరీని గోనె సంచులలో జాగ్రత్తపరిచి వట్టి మగ్గాల మీద రేయింబవళ్ళు నేత నేస్తున్నట్లుగా నటిస్తున్నారు. కొన్ని రోజులు గడిచిన తర్వాత చక్రవర్తి ఈ విధంగా అనుకున్నాడు. ఆ నేతగాళ్ళు ఎంత గుడ్డ నేశారో ఒకసారి చూస్తే బాగుండును. కానీ గుడ్డ కనబడకపోతేనో తాను తెలివి తక్కువ వాడనో లేక హోదాకు తగిన అర్హత లేనివాడిననో నిర్ధారణ అవుతుంది. అందుచేత చక్రవర్తి స్వయంగా ఆ చిక్కులలో పడదలుచుకోలేదు. ముందుగా ఒక తెలివిగల వ్యక్తిని నేతగాళ్ల పనితనం చూసి రమ్మంటే బాగుంటుందనుకున్నాడు. ఈలోగా పట్టణంలో ప్రజలందరికీ ఆ నేతగాళ్లు నేసే బట్టల సంగతి తెలిసింది. ఎవరు తెలివిగల వాళ్లుగా రుజువవుతారో, ఎవరు వెర్రివాళ్లుగా రుజువవుతారో చూడాలని అందరూ ఎదురుచూస్తున్నారు.
చక్రవర్తి ఆలోచించి ఆలోచించి చివరకు ముసలి మంత్రిని నేతగాళ్ల దగ్గరకు పంపించాలని నిశ్చయించాడు. ముసలి మంత్రి చాలా తెలివిగలవాడు. ఆయన వంటి తెలివిగల మంత్రి లేనేలేడు. ఆ బట్టలు చూడటానికి తగినవాడాయనే అని చక్రవర్తి అనుకున్నాడు. చక్రవర్తి ఆజ్ఞ ప్రకారం ముసలి మంత్రి నేతగాళ్ల దగ్గరికి వెళ్ళాడు. వాళ్ళు ఊపిరి ఆడకుండా నేస్తున్నారు. మగ్గాల మీద పడుగుగాని బట్టగాని కనిపించలేదు. ఏమిటి విచిత్రం? మగ్గాల మీద ఒక పోగైనా కనిపించటం లేదే అని ముసలి మంత్రి మనసులో అనుకున్నాడు. నేతగాళ్లు మంత్రికి నమస్కారం చేసి మగ్గాల దగ్గరికి వచ్చి చూడవలసిందని ఎంతో గౌరవం ముట్టిపడేటట్లుగా ప్రార్థించారు. ఈ నమూనా బాగున్నదా అని అడిగారు. ఈ రంగులు చాలా అందంగా లేవా అని ప్రశ్నించారు. మగ్గాలను చూపిస్తూ ఈ మాటలన్నీ అడిగారు. పాపం ముసలి మంత్రి ఎంత చూసినా మగ్గాల మీద ఏమీ కనిపించలేదు. అసలు ఆ మగ్గాల మీద ఏమైనా ఉంటే కదూ కనిపించటానికి. ముసలి మంత్రి ఇలా అనుకున్నాడు. ఏమీ కనిపించటం లేదే, ఒకవేళ నేను తెలివి తక్కువ వాడినేమో. ఈ సంగతి ఎన్నడూ తోచనే లేదే. ఒకవేళ నిజంగా తెలివి తక్కువ వాడనే అయితే లోకులకు తెలియటం ఏం బాగుంటుంది? లేక నా హోదాకు తగిన అర్హత లేదా? నేను ఒప్పుకోను. బట్టలు కనిపించటం లేదని చెప్పనే చెప్పను. ఇంతలో ఒక నేతగాడు ఇలా అన్నాడు. అయ్యా మహామంత్రి గారు, ఈ బట్టలు తమకు నచ్చాయో లేదో సెలవివ్వలేదు. ఓ, దానికేం, చాలా బాగున్నాయి. ఆ రకము ఆ రంగు చాలా గొప్పగా ఉన్నాయి. వెంటనే వెళ్ళి చక్రవర్తితో చెప్తాను అని మంత్రి అన్నాడు. తమ ఉపకారం మర్చిపోము అన్నారు నేతగాళ్ళు. మగ్గాల మీద కనపడని గుడ్డకు ఎన్ని వన్నెలున్నాయో, ఎన్ని రంగులున్నాయో మంత్రికి వివరించి చెప్పారు. ముసలి మంత్రి వాళ్ల మాటలు శ్రద్ధగా విన్నాడు. ఆ మాటలన్నీ మళ్ళీ చక్రవర్తి దగ్గర వివరించవద్దు, అందుకే అంత శ్రద్ధగా విన్నాడు. నేతగాళ్ళు ఇంకా పట్టునూలు, జరీ కావాలన్నారు. అయితే పట్టునూలు, జరీ వాళ్ల చేతికి అందగానే ఏం చేశారో చెప్పనక్కర్లేదుగా. గోనె సంచులలో దాచిపెట్టుకున్నారు. కష్టపడి నేస్తున్న వాళ్లలాగా రేయింబవళ్ళు మగ్గాల మీద పనిచేస్తున్నారు. నేతగాళ్ళు ఎంత బట్ట నేసింది, ఎప్పటికి పూర్తి అయ్యేది తెలుసుకుని రమ్మని చక్రవర్తి సేనాపతిని పంపించాడు. మంత్రికి ఏం జరిగిందో సేనాపతికి అదే జరిగింది. మగ్గాలను ఆ వైపు నుంచి ఈ వైపు నుంచి పరిశీలనగా చూశాడు. వట్టి మగ్గాలు తప్ప మగ్గాల మీద గుడ్డ కనిపించలేదు.
మేము నేస్తున్న బట్ట చూసి మహామంత్రుల వారు ఎంతో మెచ్చుకున్నారు. తమరు చూశారు కదా, తమ అభిప్రాయం సెలవివ్వండి అని నేతగాళ్ళు సేనానిని అడిగారు. సేనాని తన మనసులో ఇలా అనుకున్నాడు. నేను తెలివి తక్కువ వాడను కానే కాదు. మరి బట్ట కనపడటం లేదెందుకు? నా ఉద్యోగానికి తగిన అర్హత నాకు లేదేమో. చాలా చిత్రంగా ఉందే. ఏమైనా కానీ ఈ సంగతి ఎవరికీ తెలియనివ్వకూడదు అని అనుకుని వాళ్ళు నేస్తున్న బట్టలు ఎంతో బాగా ఉన్నాయని, రంగులు చాలా అందంగా ఉన్నాయని మెచ్చుకున్నాడు. చక్రవర్తి దగ్గరికి వచ్చి, మహాప్రభు, ఆ నేతగాళ్లు నేస్తున్న బట్టలెంతో అందంగా ఉన్నాయి అని అన్నాడు. పట్టణంలో ప్రజలందరూ ఆ బట్టల అందాన్ని గురించి చెప్పుకుంటున్నారు. ఆ బట్టలు మగ్గం మీద నేస్తుండగా చూడాలని చక్రవర్తికి ఉత్సాహం కలిగింది. కొందరు ఉద్యోగులను వెంట పెట్టుకుని నేతగాళ్ల దగ్గరికి వచ్చాడు. ఇంతకుముందు వచ్చి చూసి బట్టలను మెచ్చుకుని వెళ్ళిన మంత్రి, సేనాని కూడా చక్రవర్తి వెంట వచ్చారు. చక్రవర్తి రావడం చూసి నేతగాళ్లు వట్టి మగ్గాలను వేగంగా ఆడించసాగారు. ఒక్క నూలు పోగు కూడా అటు నుంచి ఇటు వేయలేదు. ఇంతకుముందు చూసి వెళ్ళిన ఇద్దరు పెద్ద మనుషులు చక్రవర్తితో ఇలా అన్నారు. మహాప్రభు, చూడండి ఎంత గొప్పగా నేస్తున్నారో. ఆ రంగులేమిటి, ఆ వన్నెలేమిటి వర్ణించతరము కాదు. ఈ మాటలను అంటూ ఖాళీ మగ్గాలను చూపించారు. చక్రవర్తి మనసులో ఈ విధంగా అనుకున్నాడు. ఇదేమి విచిత్రం, నాకేమీ కనపడటం లేదే, చాలా ఆశ్చర్యంగానే ఉందే. నేను తెలివి తక్కువ వాడనా, లేక చక్రవర్తిగా ఉండటానికి తగనా? అలా ఎన్నటికి జరగదు. ఇలా అనుకుని బయటికి చాలా బాగుంది, ఈ గుడ్డలు నాకు సంపూర్ణంగా నచ్చినవి అన్నాడు. అనటమే కాకుండా ఎంతో సంతోషంగా చిరునవ్వు నవ్వుతూ ఖాళీ మగ్గాల వంక దీక్షగా చూశాడు. తన మంత్రి, సేనాని ఇద్దరూ తెగ పొగిడిన ఆ బట్టలు తనకు కనపడటం లేదని ఎలా అంటాడు? చక్రవర్తితో వచ్చిన పరివారమంతా కళ్ళు చించుకుని మగ్గాల మీద ఏమైనా కనిపిస్తుందేమోనని చూశారు. వాళ్ళకేమీ కనపడలేదు. కనపడకపోయినా ఓ, ఎంత అందంగా ఉన్నాయి అన్నారు. అనటమే కాకుండా, మహాప్రభు, రాబోయే ఉత్సవంలో ధరించటానికి ఈ బట్టలతో దుస్తులు తయారు చేయించండి అని చక్రవర్తికి సలహా ఇచ్చారు. అందరూ భలే బట్టలు, అద్భుతమైన బట్టలు, అందమైన బట్టలు అని అన్నారు. అందరి ముఖాల మీద ఎప్పుడూ లేనంత సంతోషం కనిపించింది. అందరితో పాటు చక్రవర్తి కూడా చాలా సంతోషించాడు. అన్నిటికంటే ఎక్కువ గౌరవం గల పతాకాలను నేతగాండ్రకు చెరి ఒకటి బహుకరించాడు. పైగా నేత చక్రవర్తులు అని బిరుదు కూడా ఇచ్చాడు. ఉత్సవం రేపు జరుగుతుందనగా ఈ రాత్రి నిద్రపోకుండా మేలుకుని నేతగాళ్లు 16 దీపాలు వెలిగించి నేశారు.
నేతగాళ్ల శ్రమ చూసి అందరూ చాలా ఆశ్చర్యపోయారు. నేతగాళ్ల నేత పూర్తి చేసినట్టుగా నటించి గుడ్డ మడిచినట్టుగా గాలిని మడిచారు. తర్వాత కత్తెర చేత గాలి కత్తిరించి దారం లేని సూదితో కుట్టారు. చూడండి, చూడండి, చక్రవర్తి దుస్తులు తయారయ్యాయి అని చేతులెత్తి చూపించారు. చక్రవర్తి తన పరివారంతో నేతగాళ్ల దగ్గరికి వచ్చాడు. దుస్తులను పట్టుకున్నట్లు చేతులెత్తి నేతగాళ్ళు, మహాప్రభు, దుస్తులు ఇవిగో. ఇది షరాయి, ఇది కోటు, సాలీడుగూడు కంటే తేలికగా ఉంది. ఇవి వేసుకుంటే చూసేవాళ్లకు బట్టలు వేసుకున్నట్లు అనిపించదు. ఈ సన్నటి గుడ్డలో ఉన్న గొప్పతనమే అది అన్నారు. అవును, నిజమే అని చక్రవర్తి పరివారమంతా ఒకే గొంతుతో అన్నారు. నిజానికి వాళ్ళకెవరికీ ఆ దుస్తులు కనిపించటం లేదు. చక్రవర్తుల వారు బట్టలు విప్పితే ఈ కొత్త దుస్తులు తొడుగుతాము అని నేతగాళ్ళు అన్నారు. ఆ ప్రకారమే చక్రవర్తి బట్టలు విడిచాడు. నేతగాళ్ళు చక్రవర్తికి కొత్త బట్టలు తొడిగినట్లే తొడిగారు. చక్రవర్తి అటూ ఇటు తిరిగి అద్దంలో చూసుకుంటున్నాడు. కొత్త దుస్తులు వేసుకుంటే మహాప్రభువులు ఎంత అందంగా ఉన్నారు, ఎంత చక్కగా దుస్తులు సరిపోయాయి, ఎంత చక్కని రంగులు అని చక్రవర్తి పరివారమంతా అరిచారు. ఉత్సవంలో బంగారు రథం మహాప్రభువుల కొరకు వేచి ఉన్నది అని ఉత్సవాల పెద్ద అధికారి చక్రవర్తికి విన్నవించాడు. సిద్ధంగా ఉన్నాను అని చక్రవర్తి అన్నాడు. దుస్తుల అందం చూసుకుంటున్నట్లు అద్దం ముందు అటూ ఇటు తిరిగి చూసుకుని, నా కొత్త దుస్తులు సరిగ్గా సరిపోయాయా అని ప్రశ్నించాడు. ఒక పరిచారకుడు చక్రవర్తి బట్టలు నేల మీద వేలాడకుండా పట్టుకుంటున్నట్లు నేలకు వంగి నడుస్తున్నాడు. ఉత్సవం మధ్య బంగారు గొడుగు క్రింద చక్రవర్తి నడుస్తున్నాడు. ఊరేగింపు ఆ పట్టణంలో అన్ని వీధుల గుండా సాగింది. దారి పక్కన నిలువబడిన వారు, కిటికీల గుండా చూస్తున్నవారు, మన చక్రవర్తి బట్టలు ఎంత అందంగా ఉన్నాయి అని అన్నారు. నిజం చెప్పవలసి వస్తే ఆ బట్టలు ఎవరికీ కనిపించటలేదు. ఉన్న సంగతి చెబితే తెలివి తక్కువవాడంటారేమో, లేదా హోదాకు తగిన అర్హత లేదంటారేమోనని అందరికీ భయం. అందుచేత ఈ కనపడని దుస్తులను మెచ్చుకున్నంతగా ప్రజలు చక్రవర్తి పూర్వపు దుస్తులను వేటినీ మెచ్చుకోలేదు. ఆ ఉత్సవంలో ఎవరో ఒక చిన్నపిల్ల, చక్రవర్తి ఒంటిన బట్టలే లేవు నాన్నా అని తండ్రితో అన్నది. మా అమ్మాయి అమాయకపు మాటలు వినకండి అని తండ్రి అన్నాడు. ఆ పిల్ల అన్నమాట ప్రజలందరూ ఒకరికొకరు చెవులో చెప్పుకున్నారు. చక్రవర్తి ఒంటి మీద బట్టలే లేవు అని చివరకు ప్రజలంతా ఒక్కసారి గొల్లున అరిచారు. చక్రవర్తికి చికాకు పుట్టింది. ఎందుచేతనంటే ప్రజలు అన్నమాట నిజమని ఆయనకు తెలుసు. కానీ మధ్యలో ఊరేగింపు ఆపితే ఎలా? ఉత్సవం ముందుకు సాగనీయి అన్నాడు. చక్రవర్తి కనపడని దుస్తులు నేల మీద వేలాడకుండా పట్టుకుని వంగి నడుస్తున్న పరిచారకుడు నిజానికి బట్టలు లేకపోయినా మరీ జాగ్రత్తగా బట్టల కోసలు పట్టుకుని నడవనారంభించాడు.
రాజసౌధానికి వెళ్ళాక చక్రవర్తి ఆలోచనలో పడ్డాడు. నిర్మలమైన మనస్సున్న ఒక చిన్న పిల్ల చూస్తున్న తప్పును ఎత్తి చూపింది అని ఆవేదన పడ్డాడు. ప్రజాధనాన్ని నా స్వార్థం కోసం, అందున కొత్త బట్టలు వేసుకోవడం కోసం ఇష్టారాజ్యంగా ఖర్చు పెట్టాను. అందుకే ఎవరో తెలివైన వారు నాకొక గుణపాఠం చెప్పాలని, నా బలహీనతను ఎత్తి చూపాలని వచ్చారు అని ఆత్మవిమర్శ చేసుకున్నాడు. ఇక అప్పటి నుండి చక్రవర్తి పూర్తిగా మారిపోయి ప్రజల కొరకే పనిచేసి మంచి మనసున్న మహారాజుగా పేరు తెచ్చుకున్నాడు.
ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి మరియు మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.